వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న రావు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని జీవించింది నా కుటుంబాన్ని జీవించింది దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులా చేసుకున్నది అన్న గారు దీనికి సాక్ష్యం దీనికి సాక్ష్యం నా తల్లి విజయమా రాజశేఖర రెడ్డి గారి వారి దీనికి సాక్ష్యం నా యాదవ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ అని ఈరోజు ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగా వాళ్ళ గెలుపుకు పాటు వాళ్ళని వాళ్ళను గెలిపించారు ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాకి అన్ని పక్కన పెట్టి నా బిడ్డలు సైతం కాననుకో ఎండనక వానక వేల కిలోమీటర్లు నెలల తరబడి రోడ్ల మీదనే పడుకుంది మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి తర్వాత సమైక్య సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల భావ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్ యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయాను చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డాను ఏది కావాలని ఎందుకు అని అడగకుండా స్వలాభం చూసుకోకుండా నాకేమిటి అని ఆలోచించకుండా నిస్వార్థంగా మీకోసం అది ఏ క్యాటేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బై బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెల కోసం మూడో పెరిగాయి క్యాంపెయిన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మంచి మనిషే మారిపోయారు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా साम కారణం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బాధ్యతలుగా చేశారు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అంటే చంద్రబాబు గారు లేదు పది సంవత్సరాలు కావాలి అన్నారు బీజేపీ పార్టీ లేదు పది సంవత్సరాలు ఇస్తాను అన్నారు బీజేపీ పార్టీ ఇదే విధానంతో ఎలక్షన్ లో కూడా అప్పుడు చంద్రబాబు

ఆరోగ్యశ్రీ ఆ రోజు ఉన్న దాని దగ్గర ఈరోజు మూడు వేల ప్రొసీజర్స్ ఎట్లా పెంచారు ఇరవై ఐదు లక్షల వరకు లిమిట్ ఎట్లా పెంచారు ఎలిజిబిలిటీ అవి ఫైవ్ ల్యాక్ పర్యానం ఎట్లా చేశారు ఎనభై శాతం ఎనభై ఐదు తొంభై శాతం దాకా ప్రజలు ఎట్లా కవర్ అవుతున్నారు కుటుంబాలు కవర్ అవుతున్నాయి ఇవన్నీ ఇవి నిజం కాదా ఫీజు రిఇంబర్స్మెంట్ అప్పట్లో ముప్పై ముప్పై ఐదు వేలు ఇస్తున్నది ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నది నిజం కాదా మరి ఎట్లా అనగలిగారా ఇక్కడ నేమ్ ఎనీథింగ్ ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఈనమే మర్చిపోయారు వెనకారు ఆయన మరింత పదునెక్కించారు మెరుగుపరిచారు వాటిని వ్యవస్థీకృతం చేశారు ఇంక్లూడింగ్ డెలివరీ సిస్టమ్ కిందికి తీసుకెళ్లారు నేను ఇది ఎక్స్ప్లెనేషన్ లాగా ఇవ్వట్ల ప్రజలకు చెప్తున్నాం ఆమె అనే మాటల్లో ఆమె మిగిలిన వాళ్ళు ఎలాగో అంటున్నారు ఈరోజు ఈ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి అనే ఏకైక అర్హత రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు ఏకైక అర్హతతో సోనియా గాంధీ వాళ్ళు తెచ్చి ఈ పోస్ట్ ఇస్తే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఇమ్మీడియట్ మొదలు పెట్టి రోజు రోజుకు రోజు రోజుకు అటాక్ పెంచుతున్న దాంట్లో ఇంత అబద్దాలు కనపడుతున్నాయి ఇవి ప్రజలు గమనించాలి ప్రజలకు చెప్తున్నాం ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాం శర్మిలమ్మ గారికి సంబంధించినంతవరకు రెండున్నర ఏళ్ళు పార్టీ అక్కడ నాకు తెలిసి రెండున్నర ఏళ్ళు తెలంగాణలో పెట్టినట్టున్నారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ సరే ఆ స్టేట్కి వెళ్ళారు పార్టీ పెట్టారు అప్పుడు చాలామంది అడిగారు మీ కామెంట్ ఏంది మీది ఆమె ఆమె హిస్టరీ చూసారు పాత్ అండ్ అక్కడ ఏదైనా చేసినా ఈ విషయాలు ఆల్ ది బెస్ట్ అని చెప్పాం ఆమె ఏమైనా మంచి ఇది అయితే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యురాలుగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా సక్సెస్ అయితే హ్యాపీగానే ఫీల్ అవుతాము సరే వాట్ ఎవర్ ది రీజన్స్ అది జర్నీ అయింది సడన్గా కట్ అయింది ఈరోజు ఏ మీడియా అయితే ఆమెను ఎత్తుకొని భుజాన్ని ఎత్తుకొని మోస్తుందో నేను ఈనాడు కానీ ఈటీవీ కానీ ఏబిఎన్ కానీ ఇంకో టీవీ ఫైవ్ కానీ ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు ఇవన్నీ కూడా వాళ్ళు ఏ రోజు ఈమెను భుజానికి ఎత్తుకుంటున్నారు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అస్త్రాలు ఎక్కువ పెడితే ఆ రోజు మాత్రమే దాన్ని తీసుకుంటున్నారు తెలంగాణలో గమనించండి ఆమె అంత చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నవి మాత్రమే హైలైట్ చేస్తారు ఆఖరుణ కాంగ్రెస్ ఆమెను పొత్తు పెట్టుకోమని కానీ నువ్వు పోటీ పెట్టొద్దని కానీ ఆమె వచ్చి రిక్వెస్ట్ చేసింది లేదు కనీసం సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ లీడర్స్ అయినా ఆమెంతటామె స్వచ్ఛందంగా అనౌన్స్ చేసుకున్నారు రిజల్ట్ వచ్చినాక అమ్మా నువ్వు చేసినందువల్ల మాకేదో ఇంత మేలు జరిగిందని ఎవరైనా థ్యాంక్స్ చెప్పారా మరి ఆ సమయంలో ఎవరైనా ఈ పత్రిక ఈ మీడియా ఎవరైనా ఎంత కష్టపడింది తను ఎంతో కొంత డంటి చేయగలిగిన డెంటింగ్ చేయగలిగిన దేనికి మనం కాంగ్రెస్ పార్టీకి దాన్ని ప్రభావితం ఓట్లు కొన్ని చీల్చగలిగిన దీంట్లో ఉండి త్యాగం చేసిన ఆమె నాయకురాలు కాంగ్రెస్ గుర్తించలేదు వాళ్ళు ఏమైనా రాశారా అసలు తెలంగాణలో ఎర్రెల ఎందుకు అయింది ఆ రోజు అక్కడ మొదలు పెట్టిన తిట్లు అందరికీ తిట్లు అందరికీ పడినట్టున్నాయి ఆఖరికి ఇంక్లూడింగ్ ఆ కాంగ్రెస్ తిట్టారు లాస్ట్లో అదే కాంగ్రెస్ దీనికి ఇదేయాలి